ఈనెల పంతొమ్మిది, ఇరవై తేదీలలో ఇల్లందు మండలం సత్యనారాయణపురంలో గల ఇరవై మూడవ ఉర్సు మహోత్సవ వేడుకలను విజయవంతం చేయాలి అని సోమవారం నిర్వాహక కమిటీ ఆధ్వర్యంలో గోడ ప్రతులను, వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. హజరత్ నాగుల్ మీర్ మౌలాచాన్ దర్గా ఆధ్వర్యంలో పంతొమ్మిదిన చాదర్ సందల్ కార్యక్రమం, ఇరవైన సాంప్రదాయ జులూస్ వేడుకకు ఏర్పాట్లు జరగనున్నాయి అని, ఇరవై తేదీన కవ్వాలి కార్యక్రమం కూడా జరుగుతుందన్నారు. గత అరవై డెబ్బై సంవత్సరాలుగా సాంప్రదాయ రీతిలో ఎంతో విశిష్టంగా దర్గాలో ఉర్సు మహోత్సవాలు జరుగుతున్నాయి అని, ఎందరో ప్రముఖులు ఈ దర్గాని దర్శించుకున్నారని, ఈ కార్యక్రమాలను ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలి అని సభ్యులు పులిగండ్ల మాధవరావు, పుట్టా శ్రీనివాస్ కోరారు.
సరే పెడతాను.
అరే ప్రశాంత్ గారిని
ఇప్పుడు దగ్గర పోయి తీసుకొని చుట్టూ తిరిగి తీసుకొని
పొట్టోడా పొట్టోడా ఎవరు పొట్టోడా
ఎవరా ఎవరు అడిగేది?
ఇప్పుడు తీసుకోపోతే దగ్గరే ఉన్నారు రాముడు నువ్వు.
అయిపోయిందా? జరగాలి మీరు ఒకసారి.
వాయిస్ తీసుకున్నాను.
బిస్మిల్లాహిర్ రెహమాని రహీం. హజరత్ నాగుల్ మీరా మౌలాచాంద్ దర్గా షరీఫ్ మన ఇరు ఇరవై మూడో ఉర్సోత్సవ కార్యక్రమాలు ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ జరగడం చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఉర్సు ఉత్సవాల కార్యక్రమాలకు తొలుతగా పనులను కార్యక్రమాలను అన్ని క్రమంగా ఒక నెల రోజుల నుంచి కార్యక్రమాలు మొదలెట్టడం జరిగింది. మన ఉర్సు ఉత్సవాలకు సంబంధించిన కార్యక్రమాల వివరాలు: ఉర్సు మన సందల్ పంతొమ్మిదవ తారీఖు కాసిందుల దర్బార్ నుంచి హజరత్ నాగుల్ మీరా మౌలాచాంద్ దర్గా షరీఫ్కి సందల్ చాదర్ తీసుకొని ఈ ఊరేగింపు తీసుకొచ్చుకొని ఇక్కడ అప్పచెప్పడం జరుగుతుంది. ఆ రోజు సందల్ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా మరుసటి రోజు తెల్లారి నవంబర్ ఇరవై తారీఖు ఆ రోజు కందిల్ హజరత్ కాసిందుల దర్బార్ నుంచి కందిల్, గుర్ర బగ్గీలు, మర్ఫాలు, జర్ఫాలు, చింతురోళ్ళు, గుసాడ వాళ్ళు వీళ్ళతోని మన సాహెబ్ గారి నిశాన్లతోని ఊరేగింపుగా ఇల్లందు పట్టణ పురవీధుల నుంచి ఊరేగింపు తీసుకుంటూ ఇక్కడ సాహెబ్ గారికి సమర్పించడం జరుగుతుంది. దానికి సంబంధించిన కార్యక్రమాలు సాయంత్రం ఆరు గంటల వరకు ఎనిమిది గంటల వరకు ఇక్కడ చేరుకుంటుంది. చేరుకున్న తర్వాత కవాలి కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం. ఈ ఈ ఉర్సు ఉత్సవాల కార్యక్రమాలలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనాలని కోరడం జరిగింది. ఉర్సు ఉత్సవం రోజు ఉదయం నుంచి రాత్రి పన్నెండు ఒంటి గంటల వరకు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. మాకు లాస్ట్ ఇయర్లో లక్షలాది మంది భక్తులు వచ్చారు. ఈసారి అంతకంటే ఎక్కువ వస్తారని ఊహించుకుంటున్నాం.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ రహమానిర్ రహీం మాలికి యౌమిద్దీన్ ఇయ్యాక నఅబుదు ఇయ్యాక నస్తఈన్ ఇహ్దినస్ సిరాతల్ ముస్తఖీమ్ సిరాతల్ లజీన అన్అమ్త అలైహిం గైరిల్ మగ్జూబి అలైహిం వలజ్జాలీన్. ఆమీన్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. హజరత్ నాగుల్ మీరా మౌలా చాంద్ దర్గా షరీఫ్ కా तेईसवां उर्स और उन्नीस तारीख को खास हज़रत कासिम दुल्ला दरगाह शरीफ से संदल और चादर उन्नीस तारीख के शाम में निकलकर हज़रत नागुल मीरा मौला चांद दरगाह शरीफ को पहुंचेगा और बीस तारीख को कंदील और जुलूस हज़रत कासिम दुल्ला दरगाह शरीफ दो नंबर बस्ती से निकलकर आम बाजार से होते हुए मौला सत्यनारायणपुरम मौला चांद दरगाह शरीफ को हज़रत नागुल मीरा मौला चांद दरगाह शरीफ को पहुंचेगा। हज़रत दावत बारह बजे दावत हज़रत नागुल मीरा मौला चांद दरगाह शरीफ में दावत बारह बजे से शुरू होगा। शाम में सलामी होगी, उसके बाद कवाली होगी। बीस तारीख को आठ बजे कवाली स्टार्ट होगी।
హజరత్ నాగుల్ మీరా మౌలాచాన్ ఉర్సు మహోత్సవాలు గత ఇరవై సంవ ఇరవై మూడు ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాము. దీనికి ప్రతి సంవత్సరం ఆదరణ పెరుగుతుంది. పోయినసారి వచ్చిన వాటికంటే ఈసారి ఎక్కువ వస్తారని మేము భావిస్తున్నాము. ఇక్కడ వచ్చిన విచ్చేసి ఇక్కడ కార్యక్రమంలో పాల్గొన్న వారికి వాళ్ళ మనోభావాలు, కోరికలు తీరినందున మరీ మరీ వస్తున్నారు. ఇతర జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి, ఛత్తీస్గఢ్, మామూలు తెలంగాణ, ఆంధ్ర వీటి నుంచి కూడా, ఒరిస్సా, నాగ్పూర్ ఇటు నుంచి వస్తున్నారు. ఈసారి కూడా వస్తారని మేము భావిస్తున్నాం. మతము, ప్రాంతీయ భేదము ఏమీ లేదు, ఎవరైనా వస్తారు. ఇక్కడ ఉన్న మాలికులు హిందువులు, ముస్లింలు అందరూ కలిపి ఉన్నారు. ఇది ఒక మతానికి చెందింది కాదు. దీనికే ఇంత దీని ఈ ఒక్క పాయింట్ తోటి దీనికి ఆదరణ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ లభిస్తుంది.
ప్రతి సంవత్సరం లాగే ఈ నెల పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో సత్యనాపురం గ్రామ శివారు హజరత్ నాగుల్ మీరా మౌలాచాంద్ దర్గా షరీఫ్లో ఇరవై మూడవ ఉర్సు మహోత్సవాన్ని జరుపుకుంటున్న సందర్భంగా ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం మీ అందరి సమక్షంలో జరిగింది. దీనికి సంబంధించి పాత్రికేయ మిత్రులు వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ ఈ కార్యక్రమాన్ని మీరు అన్ని విధాలుగా సహకరించి ఈ కార్యక్రమం జయప్రదం చేయటానికి సహకరించాలని కోరుకుంటూ, ఈ కార్యక్రమ విశిష్టత మనందరికీ తెలుసు. గత యాభై అరవై సంవత్సరాలుగా ఈ మారుమూల అడవి ప్రాంతంలో ఇంత పెద్ద దర్గాను నిర్మించి హిందూ ముస్లిం భాయి భాయి అనే సంస్కృతికి ఒక చిహ్నంగా మాలిగ్గా లక్ష్మీనారాయణ గారు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుతున్న సందర్భంగా మనందరం చూస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా ఆ ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు, స్పీకర్లు వాళ్ళందరూ వచ్చి ఈ యొక్క దర్గా యొక్క విశిష్టతను చాటి చెప్పడం మనందరం చూస్తున్నాం. భక్తులందరూ కూడా వేలాదిగా లక్షలాది మంది వచ్చి వారి కోరికలను తీర్చుకొని వారు కోరుకున్న కోరికలు తీర్చుకున్న సందర్భంగా విశేష ఆదరణ లభించిన ఈ యొక్క హజరత్ నాగుల్ మీరా మౌలాచాంద్ దర్గా షరీఫ్ యొక్క ఈ యొక్క ఉరుసు మహోత్సవాన్ని ప్రజలందరూ ఎక్కువ సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.